అంటే మీరెళ్ళినప్పుడు డ్యాడీ బానే ఉన్నారు. ఆ! తర్వాత ఇప్ అదే దింపారు.
స్టేషన్లో దింపారు మమ్మల్ని.
ఈ స్టేజ్‌లో చూసినప్పుడు ఎలా అంటే రిక్షాలు మరీ దారుణంగా.
అసలు మాటలు లేవండి ఆ టైంలో, మాటలు లేవు.
హ్మ్.
అంటే ఎలా చెప్పాలో మనకి ఎక్స్ప్రెస్ చేయడం రాలేదు.
అదే.
సో ఆయనకి ఏంటంటే అక్క ఉంది, మా నాన్నగారికి అక్క అంటే నాకు అత్తయ్య, అంతా ఆవిడే అంటే గైడెన్స్ అనమాట.
హ్మ్. ఓకే.
జాబులు కానీ పిల్లలు ఎలా సెటిల్ అవ్వాలి ఏంటి, ఆవిడ స్కూల్ టీచర్.
హుహు.
సో ఆవిడ గైడెన్స్లో ఈయన మొత్తం కెరీర్ అంతా సెట్ చేసుకుంటూ వచ్చారు.
ఓకే.
సో ఆ లాస్ట్ మూమెంట్లో కూడా ఆవిడే ఉన్నారు.
హుహు. ఓకే.
సో మనం ఆ టైంలో ఏంటంటే వాళ్ళు కొంచెం మనకి సాయం చేసి చదువుకోవడానికి అని హెల్ప్ చేసి మనకి ఎడ్యుకేషన్ మీద డీవియేట్ అవ్వకుండా వేరే వాటి మీద మంచి కాన్సన్ట్రేట్ తెప్పించి వాళ్ళ పిల్లలతో పాటు మనల్ని కూడా చదివించి అలా ఈ ఈ స్టేజ్లో మనం సెట్ అయి ఉన్నాం అన్నమాట.
లాస్ట్ జర్నీకి డ్యాడీ లాస్ట్ జర్నీకి సినిమా వాళ్ళెవరైనా వచ్చారా?
ఎవ్వరు ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, ఎవ్వరు రాలేదు.
ఎవ్వరు రాలే.
ఓన్లీ మీడియా, మా ఓన్గా మేమే తీసుకుని మేమే వెళ్ళాం, ఎవ్వరు లేరు.
కస్
ఆ టూ త్రీ డేస్ తర్వాత నుంచి మా అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చారు. నాగబాబు గారు వాళ్ళందరూ అమౌంట్ పంపించారు.
ఆహా!
అంతే, ఎవరు రాలేదు, ఎవ్వరు రాలేదు.
కనీసం చివరి చూపుకి గూడా రాలేదా అండి? ఇంతమన్నా తిరిగినోళ్ళు, అది జేసినోళ్ళు.
అందరూ మీడియాతో మాట్లాడారు అంతే, అంతవరకు అయిపోయింది.
ఎవరు చూడ్డానికి అస్సలు రాలే.
ఎవ్వరు రాలేదు.
డబ్బులున్నోళ్ళైతేనేమో ఫ్లైట్‌లు బుక్ చేసుకొని ఎళ్తుంటారు అక్కడ ఇక్కడ గాని చూస్తున్నా హ్మ్.
<laughs> అంటే అదే అంటున్నాను, ఇప్పుడు రెస్పెక్ట్ మనీ మ్యాటర్స్ అనమాట.
అదే గదా!
Money matters. ఇప్పుడు ఏమంటారు, డబ్బు లేనివాడు చనిపోయారు అనుకోండి శవం అంటాం, డబ్బు ఉన్నోడు చనిపోతే పార్థివదేహం, మృతదేహం, పెద్ద పెద్ద పేర్లు వస్తాయి.
<chuckles> అదే.
సో అదే వేరియేషను, డబ్బు ఉంటే ఒకటి, డబ్బు లేకపోతే ఒకటి.
ఇది మరీ దారుణమండి కదా! అంత ఆ!
ఏదైనా లైఫ్ మనకు నేర్పిస్తుంది. మనం మనం ఎలా అయితే పడ్డామో అంత ఫాస్ట్గా రైజ్ అవ్వాలి.
ఓకే. అంటే మీరు స్కూల్ గోయింగే అప్పటికే డ్యాడీ లేరు. మళ్ళీ ఎలా మీకు ఎవరు చూసుకున్నారు మంచి చెడా అంతా?
అదే మా అత్తయ్య చెప్పారు కదా, అత్తయ్య వాళ్ళే చెప్పారు.
అత్తయ్య వారే. ఆ!
వాళ్ళ గైడెన్స్ తోటి మనం చదువుకోవడం అన్నీ. అప్పటిదాకా యావరేజ్ స్టూడెంట్, అప్పటి నుంచి టాపర్ అయిపోయాం మనం.
ఓకే. అప్పుడు అర్థమైంది మీకు జీవితం అంటే ఏంటి.
అప్పుడు అది లైఫ్ ఏంటంటే అప్పుడు రెండు అర్థమే ఏంటంటే మన లైఫ్ లావిష్ లైఫ్.
ఆ! అదే.
డాడీ ఉన్నప్పుడు అపరిచితుడు మూవీకి వెళ్తే రో రో మొత్తం మన కోసం ఆక్యుపై చేసి ఉండేది అప్పుడులో.
హ్మ్. ఓకే.
ఎగ్జిబిషన్ ఫ్రీ, సినిమాలు ఫ్రీ, షూటింగ్స్ ఫ్రీ, అన్నీ ఎక్కడ కావాలో అక్కడికి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
అతను షూటింగ్ తీసుకెళ్లారు మా నాన్నగారు అప్పట్లో.
ఓకే.
సో అన్నీ చాలా మూవీస్ చూసాను షూటింగ్స్.
హ్మ్.
అట్లాంటి లైఫ్ రివర్స్ అయిపోయింది మొత్తం, చాలా రివర్స్ అయిపోయింది, జీరో.
జీరోకొచ్చేసింది. డౌనొచ్చి హ్మ్.
అప్పుడు వంద రూపాయలు అడిగితే ఐదు వందలు తీసుకునే లైఫ్ అప్పుడు పాకెట్ మనీ.
అదే. అదే.
ఇప్పుడు పది రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు లేరు అప్పుడు. సో మనం నేర్చుకోవాలి దాని నుంచి, డి డిసప్పాయింట్ అవ్వకుండా మోటివేట్ అయ్యి ముందరకు వెళ్ళగలగాలి.
అదే.
సో ఆల్టర్నేటివ్ ఇన్కమ్ లేకపోతే ఈ రోజుల్లో బతకలేం, బతకలేం.
వాస్తవం. ఓకే.
ఒక ఇన్కమ్ మీద డిపెండ్ అయ్యటం వల్ల అవ్వదండి ఏది అవ్వదు.
హుహు.
పదిహేను రోజుల క్రితం బంగారం లక్ష పదివేలు ఉంది, ఇప్పుడు లక్ష ముప్పై వేలు నడుస్తుంది.
అవును. అవును.
ఇన్ఫ్లేషన్ అలాగే నడుస్తుంది. So ఏదైనా లైఫ్ మనం లీడ్ చేయాలంటే అంత ఫాస్ట్గా పెరగగలగాలి.
yes. బంగారం అంటే గుర్తొచ్చింది. నాన్నగారు ఎవరినో ఏదో అడిగితే మెడలో ఉన్న గొలుసే తీసి ఇచ్చేసారట.
అది <laughs> మీకెలా తెలిసింది?
ఏంటిదసల ఆ స్టోరీ? <laughs>
సో ఏంటంటే ఆయన ఏదన్నా ఇచ్చేసేవారు, పెద్ద పట్టించు.
ఓహ్!
అప్పట్లో రేట్లు కూడా తక్కువ ఉండేవి బంగారం.
అవును.
సో ఏమైంది, ఆయన మెడలో ఒక చైన్ చేయించుకున్నారు, ఇంత పెద్ద లాకెట్ అనమాట, వెంకటేశ్వర స్వామి లాకెట్.
ఓహో! ఓకే.
ఈ అది వేసుకుంటే ఇంత ఆ, ఇంత ఉంటుంది అది, ఈ size Benz car symbol size ఉంటుంది అది, అంత అది కరెక్ట్గా చెప్పాలంటే.
ఇక ఆయన బాడీకి తగ్గట్టు చేపించుకున్నారు. ఓకే. అమ్మా! <chuckles> ఆ!
సో ఆ చైన్ కూడా ఇంత లావు ఉంటుంది, చాలా ఇష్టంగా చేయించుకున్నారు.
ఓకే.
ఎవరో ఫ్రెండ్, పేర్లొద్దు, ఎవరో అడిగితే ఇండస్ట్రీ వాళ్ళే, ఆ, కొంచెం ఇట్లా టైట్గా ఉంది, అవసరమైంది అది ఇది అంటే, అప్పట్లో ఆయన దగ్గర డబ్బులు లేవు.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
సరే ఇది పెట్టి తీసుకో అని చెప్పారు. అది పెట్టడం ఆయన చేతిలో పెట్టారు, అంత చేతికి మళ్ళీ రాలే వెనక్కి.
ఖతం.
అది కనుక ఈ రోజు మన చేతిలో ఉంటే దాదాపు కనీసం యాభై ఆరు లక్షలు ఉండేది దాని వాల్యూ ఈరోజు, ఒక్క చైనే ఈ ఇలా ఉండేది అది.
అబ్బా! అదే. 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 వావ్! అదే. అదే. ఆ గొలుసు తీసుకున్నోడు కూడా రా లాస్ట్ చివరి చూపుకు. ఎంత అది స్వార్థం, ఎంత అది. మీరు అది సినిమాలకెళ్ళారు కదా షూటింగ్‌లో 'జంబలకిడి పంబ' షూట్‌కెళ్లారా?
ఉమ్, ఉమ్.
ఉన్నారా అప్పుడు మీరు?
వెళ్ళాను, విన్నా, ఉన్నాను ఉన్నాను అప్పుడు ట్రయల్స్ ఇవన్నీ మనవి.
ఆహా! <laughs> ఆ!
ఆ ఆఫీసులో లీవులు పెట్టి ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి నిలబడదాం అని చెప్పి అన్నీ వెళ్ళిన చోట ప్రతి చోట జూనియర్ ఆర్టిస్టే.
ఆ! ఆ! ఆహా!
మనకేంటంటే ఒక్క నాన్నగారి పేరు మీద కొంచెం ముందు నుంచో పెట్టారు, కెమెరాలో కనబడేటట్టు అంతే.
ఇంత మంచి కామెడియన్ కొడుకై ఉండి జూనియర్ ఆర్టిస్ట్‌గా ఇవ్వడం ఏంటి సార్ అసలు నాకర్థం కాదు బ్రో.
సీ, అది మనం చెప్పలేం. కాకపోతే ఆ, సో అంటే ఒకటి ఆడిషన్ తీసుకుని టాలెంట్ ఏంటి అని ఒక అనాలిసిస్ చేసి, లేదు మీరు ఇక్కడ సెట్ అవుతారు ఇక్కడ సెట్ అవుతారు అంటే ఒకటి బాగుండే.
అస ఆలోచన కూడా.
అట్లా ఏం లేదు, వెళ్ళడం వెళ్ళడం మందలో దోసేసేవారు అంతే. సో మనం అవన్నీ తప్పు పడ్డానికి లేదు, మన లైఫ్ ఆ రోజు అలా రాసిపెట్టుంది.
హుహు. కానీ చాలా ఒక స్టా అంటే చాలా మంది అనుకుంటారు. మాకు కూడా ఒక ఇండస్ట్రీలో మా డ్యాడీ గాని, మమ్మీ గాని ఎవరైనా గా గాడ్ ఫాదర్ ఉండాలనుకుంటారు. కానీ మీరు అలాంటి పేరు తెచ్చుకున్న అబ్బాయికి కూడా కష్టాలు తప్పుతలేవు.
లేదండి ఈ రోజు లేదు, అసలు లేదు అది.
హ్మ్. ఎథిక్సే లేవు అసలు.
ఏవి లేవు, ఏవి లేవు.
ఆ!
రెఫరెన్సు లేదా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ వంశపారంపర్యంగా వచ్చినవే కరెక్ట్గా సెట్ అవుతాయి ఇండస్ట్రీలో.
ఓకే.
మ్, ఇలా ఎప్పుడో ఉన్న యాక్టర్స్ అలా ఇలా ఎవరు రారు, లేరు.
హుహు. ఓకే. ఇల్లు ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఉందా అండి? ఆహ్, ఉంది.
ఆ, ఉందండి, ఉంది. అంటే అది ఉంది, రీసెంట్గా డెమాలిష్ చేశాను ఆ ఇల్లు.
ఓహో!
ఆ, బాగా పడిపోవడం రెడీగా ఉంది.
ఓకే.
అప్పుడు ఆయన చనిపోయిన తర్వాత వేసిన తాళం మళ్ళీ మనం తీసాం అనమాట, మొత్తం డెమాలిష్ చేసేసి.
అవునా? హ్మ్. అప్పుడు నాన్నగారితోని తిరిగిన అంటే అక్కడ ఉంటే మనం వెళ్తే జ్ఞాపకాలు గుర్తొస్తాయి గదా!
ఆ, వస్తాయి.
ఇప్పుడు ఎళ్ళినప్పుడు తాళం ఎలా అనిపి
అసలు పడగొట్టేసిన రోజు నేను ఏడ్చేసాను ఆ ఇల్లు.
ఆహా!
ఇంక నాకు వీడియో కాల్ చేసి చూపి మరీ చూపించారు ఇది. నేను అప్పుడు ఇక్కడే ఉన్నాను.
ఓకే. అచ్చచ్చ!
సో ఇంకా పడగొట్టించేసి అంటే బాగా శిథిలావస్థకు వచ్చేసింది.
హుహు.
ఇంకా ఎవరు పడిపోతే పక్క వాళ్ళ మీద పడ్డా ఎవరి మీద పడ్డా ప్రాణహాని అని చెప్పి ఇంక నేను తీయించేసాను అనమాట.
ఓకే. అమ్మగారు ఏం చేస్తారు?
ఇక్కడే హౌస్ వైఫ్ అండి, నాతోటే ఉంటారు.
మీతోనే ఉంటారు. ఏమైనా షేరింగ్ చేసుకుంటుంటారా? డ్యాడీ సినిమాలొచ్చినప్పుడు టీవీలల్లా?
ఆ, ఆవిడ ఆవిడ పెట్టమంటారు, ఆ సినిమా పెట్టి ఈ సినిమా పెట్టి అని అడుగుతారు, ఫొటోస్ చూస్తారు, అన్నీ అన్నీ.
<chuckles> ఆ! హ్మ్. అంటే ఐరన్ లెగ్ శాస్త్రి అనే పేరే మైనస్ అయిందా అండి డ్యాడీకి లేకుంటే?
పేరు మైనస్ అంటే ఈవీవి సత్యనారాయణ గారు పెట్టిన పేరు అది.
నామకరణం అది. హ్మ్.
దానివల్ల చాలా హైప్ వచ్చింది, మంచి క్లిక్ అయ్యారు.
హ్మ్.
ఆ క్లిక్ అవడం ఏంటంటే దాన్ని నిలబెట్టుకోవడం అనేది పాజిటివ్ నెగిటివ్. ఆయన చాలా పాజిటివ్ తెచ్చింది, కానీ జనాలు ఏమైనా ఫీల్ అయ్యేవారంటే నిజంగానే కాలు పెడితే ఆగిపోతాయేమో అన్నట్టు అయిపోయేవారు.
ఓహో!
సో మైండ్ సెట్ అనమాట అది, మ- జనాల మైండ్ సెట్.
ఉమ్.
ఇప్పుడు మనం ఫ్లైఓవర్ మీద వెళ్తుంటే ఎవడో పడిపోయాడేమో అని కింద చూస్తే పది మంది ఆగొచ్చి చూస్తారు చూసారు, అలా తయారైపోయింది.
అవును.
సో ఆ మైండ్ సెట్ వల్ల చాలా నెగిటివిటీ వచ్చింది.
ఉమ్.
అలా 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 కొన్ని రోజుల తర్వాత ఆయన చేసిన రెండు మూడు సినిమాలు ఏవో ఫ్లాప్ అయ్యాయి. నిజంగానే ఐరన్ లెగ్గు పెట్టుకునే సినిమాలు ఫ్లాప్ అయ్యాయి అన్న ఒక ప్రచారం.
ఆ.
తర్వాత తను నమ్ముకున్న ఇండస్ట్రీయే మ్, పైకి తీసుకురాలేకపోతుంది, నన్నే వదిలేసిందని చెప్పి ఒక చిన్న దిగులు.
ఉమ్.
ఇవన్నీ ఆయనకి ప్రాబ్లమ్స్ Create అయ్యి ఊరు వెళ్ళిపోయాం హైదరాబాద్ నుంచి.
Problem. ఓకే.
అంటే రావట్లేదు, రావట్లేదు, మన మెయింటెనెన్స్ కష్టం అయిపోతుంది, రెంట్ కట్టాలి సిటీలో, ఇంకా అటు వెళ్ళిపోయాం.
అదే అదే ఆఫర్స్ లేరు కదా.
అక్కడంతా హార్డ్లీ టూ త్రీ ఇయర్స్ ఉన్నారు.
ఓకే. కానీ కొంచెం కంబ్యాక్ అయ్యేవారు కదా.
కరెక్ట్ గా ప్లాన్ చేసుకుంటే అయ్యేవారండి. అంటే గైడెన్స్ లేదు, కరెక్ట్ ప్రాపర్ గైడెన్స్.
ఆ. డిప్రెషన్కి వెళ్ళిపోయారు మొత్తం.
కాంపిటీషన్ ఒకటి అప్పట్లో అలాగే ఉండేది.
ఉమ్.
సో గైడెన్స్ ఒకటి లేదు, దానివల్ల స్టక్ అయిపోయింది.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.